Hi everyone, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటా బాక్స్ అనుకుంటున్నారా? ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. మంచి సర్ప్రైజ్ అయితే ఉంటుందన్నమాట, అందరికీ ఇష్టమైందే. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగో ఎన్ని మ్యాంగోస్ అనమాట. ఇవైతే మనకి నూజివీడు నుంచి వచ్చినాయి ఫ్రెండ్స్. రసాలు ఫేమస్ ఉన్నాయి ఇక్కడ, అంటే మాకు తెలిసిన అన్నయ్య ఉన్నారనమాట, ఆయన పంపించారు. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ కాయలు అయితే. ఈ ఇంకా గడ్డిలో వేసి పండబెట్టినాయి అనమాట, బ్యాటరీతో కాదు. ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ మ్యాంగోస్ అయితే. అందరికీ ఇష్టమే కదా ఫ్రెండ్స్, సమ్మర్లో తినేవి మనం ఎక్కువగా మ్యాంగోస్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నాకు వచ్చిన పార్సల్ అయితే మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి friends. Thank you, thank you for watching friends.